ఉప ఎన్నిక నేపథ్యంలో నంద్యాలలో అధికార తెలుగుదేశం పార్టీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకు తెలుగు తమ్ములు షాకుల మీద షాకులు ఇస్తూనే ఉన్నారు. ఇప్పటికే శిల్పా మోహన్ రెడ్డితో పాటు ఆయన సోదరుడు శిల్పా చక్రపాణి రెడ్డి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కర్నూలు జిల్లాలో tdp కి మరో షాక్ తగలనుందా అంటే అవుననే వార్తలు ఇప్పుడు కర్నూలు జిల్లాలో జోరుగా వినిపిస్తున్నాయి. భూమా నాగిరెడ్డి అత్యంత సన్నిహితుడు ఏవి సుబ్బారెడ్డి గత కొంతకాలంగా tdp లో తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. భూమా నాగిరెడ్డి మరణించిన తర్వాత ఆయన కూతురు మంత్రి భూమా అఖిలప్రియ ఆయనను అసలు పట్టించుకోవడం లేదు. దీంతో ఆయన గత కొంతకాలంగా భూమా ఫ్యామిలీకి దూరంగా ఉన్నారు. ఈ క్రమంలో ఆయన ycp లో చేరతారని గతంలో జోరుగా ప్రచారం జరిగిన విషయం తెలిసిందే. అయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అమరావతికి పిలిపించుకుని మాట్లాడడంతో పార్టీ మారే నిర్ణయాన్ని ఏవీ విరమించుకున్నారు. అయినా tdp లో తనకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఏవి సుబ్బారెడ్డి తీవ్ర మనస్తాపంతో ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా గత మూడు రోజులుగా nandyal ఉప ఎన్నిక ప్రచారంలో పార్టీ కార్యక్రమాల్లో హాజరు కాకుండా tdp కి చంద్రబాబు నాయుడికి షాక్ ఇచ్చారు. దీంతో ఏవి సుబ్బారెడ్డి ఏ క్షణంలో అయినా పార్టీ మారి చంద్రబాబుకు మరో షాక్ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని జిల్లాలో ప్రచారం జరుగుతుంది. ycp నేతలు కూడా ఏవి సుబ్బారెడ్డితో టచ్లో ఉండడంతో దీనికి మరింత బలం చేకూరింది. దీంతో nandyal ఉప ఎన్నికకు ముందే ఆయన ycp లో చేరడం ఖాయమనే వార్తలు ఇప్పుడు nandyal tdp ని టెన్షన్ పుట్టిస్తున్నాయి. ఏవి సుబ్బారెడ్డి భూమా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు. దీంతో ఆయన పార్టీ మారితే nandyal ఉప ఎన్నికల్లో భూమా ఫ్యామిలీతో పాటు tdp కి కూడా పెద్ద షాక్ తగిలినట్లే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.